సోషల్ మీడియాలో ప్రస్తుతం అక్కినేని అఖిల్ అదేవిధంగా అతనికి కాబోయే భార్యతో కలిసి ఎయిర్పోర్టులో samantha కు ఎదురుపడ్డాడు. ప్రస్తుతం వీరికి సంబంధించిన విజువల్స్ నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. పబ్లిక్ ప్లేస్ కావడంతో ఎటువంటి రియాక్షన్స్ ఇవ్వకుండా కామ్గా వెళ్లారట అటు samantha అదేవిధంగా అఖిల్. నాగ చైతన్యతో విడాకులు తీసుకున్నప్పటికీ అఖిల్ని, నాగార్జున గారిని, అమలని, అక్కినేని కుటుంబ సభ్యులనందరినీ ఫాలో చేస్తుంది samantha. ప్రస్తుతం అఖిల్ కి అతి కొద్ది రోజుల్లోనే ముంబైకి చెందిన జైనాబ్ రవ్జీతో పెళ్లి పీటలెక్కనున్నాడు. naga chaitanya శోభితాతో నిశ్చితార్థం చేసుకున్న కొద్ది రోజుల్లోనే అఖిల్ నిశ్చితార్థం కూడా జరిగినట్లు ఫోటోను షేర్ చేస్తూ నాగార్జున గారు పోస్టు చేశారు. ఈ మార్చి 24న అఖిల్ జైనాబ్ల పెళ్లి చేసేందుకు ఇరు కుటుంబ సభ్యులు ముహూర్తం నిర్ణయించారట. ఇక ఈ సందర్భంగానే కాబోయే కొత్త జంట పబ్లిక్ గానే పెళ్లి పనుల్లో బిజీగా ఉండడంతో ఇద్దరు కలిసి మొదటిసారి ఎయిర్పోర్ట్ లో మీడియా ముందు ప్రత్యక్షమయ్యారు. ఇక ఈ టైంలోనే samantha కూడా అదే ఎయిర్పోర్టులో వీరికి ఎదురుపడగా అందుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇక అదే విధంగా ఫిలిం సర్కిల్లో అక్కినేని అఖిల్ తన పెళ్లికి తన మాజీ వదిన అయినటువంటి samantha ని ఆహ్వానిస్తున్నట్టు వార్తలు వినిపిస్తున్న విషయం తెలిసిందే.